再过一遍，再过 ಅಡ್ವಾನ್ ಈ ಬ ఏడింటికి వచ్చామండి ఏమో ఇప్పుడు ఎంత ఇవ్వలేదు అంటున్నారండి ఆడాలేమో ఇల్లు దొక్కుతున్నారు మా బట్టలు కాలే ఎక్కడ కాడి పిలికాడించి వచ్చామండి పడిపోయారు ముసలి వాళ్ళు అందరూ మేము తొమ్మిది ఇంటికి వచ్చాము తెల్లారి ఇంతవరకు మా నీళ్లు మంచి నీళ్లు నిన్న మొదలు పెట్టారు సార్ నిన్న మొదలు పెట్టి ఈ రోజు ఉదయం అందరు రమ్మని చెప్పారు జనం అందరూ ఈ ఉదయం ఆరున్నరకు వచ్చారు ఇప్పుడు టైం పదకొండు అవుతుంది ఇంత మందికి పది మందికి కూడా ఇవ్వలేదు జనం ఏమన్నా అల్లాడిపోతున్నారు ముసలి పైన ఎండ కనీసం తాగింది మంచిళ్ళు లేవు నీళ్ళ లేదు ఇవ్వమంటే పని ఆగిపోయేవాళ్ళు కదా జనం వచ్చి పొద్దున్నీ ఉండాలి షుగర్ పేషెంట్లు ఉండారు బీపీ వాళ్ళు ఉండారు ముసలి వాళ్ళు ఉండరు చాలా మంది ఉండలేక కొనుక్కున్నారు ఈ కీలో పొద్దున్న నుంచి అల్లాడిపోతున్నారు కనీసం నీడకోడు లేకుండా మంచులు కూడా లేకుండా